రాస్తాడు రాసి చూస్తాడు వద్దు ఇట్టండి ఈ రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి నేను అసలు ఏం మాట్లాడుతున్నాను చెప్పి నాకు రెండు ఫోటోలు వాట్సాప్ అసలు ఏంటి నేను నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు అన్ని ఆంటీగా దాని గురించి తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారు అని చెప్పి అన్నారు మరి కి తెలుసు కానీ ఆ హోటల్ నాన్నయ్య గారు మీ అమ్మ నేను వాళ్ళకి పుట్టా మీ నాన్నకి పుట్టావా ఎంత అప్పటి అంటే ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటారు ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తాను రాజు పాప సైలు ఉండేవాడు మా ఇంట్లో చేసి కేసు అది అది ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇందే అలా అనుకున్నాం నెక్స్ట్ ఏం చేసింది మేము చేసేటప్పుడు ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా ఇక్కడ ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళ పాప పాపం ఉన్నా నువ్వు లంజ నువ్వు రాస్తాను పెడితే పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది హీరోతో అని చెప్పి కన్న తల్లిని అడుగుతున్నాను ప్రెగ్నెంట్ తోడు ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ వితౌట్ స్మోకింగ్ ఫర్ టెన్ టెన్ ఫిఫ్టీ మినిట్స్ రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసేవాళ్ళ దగ్గరికి ఎవరికి వెళ్ళాలనిపిచ్చిందా అండి నువ్వు చూసి అప్పుడుకోవటం ఎందుకు లింక్ పెడతాం లింక్ నేనే పెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నాం కొత్త వాళ్ళ వాళ్ళేమో మా అమ్మని చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడ మీద రెస్పెక్ట్ పెడితే అలా జరిగింది నన్ను ఏమైందంటే మీ మమ్మీ దర్గా ముందు బయట జార్చుకుని సంపాదించింది వేగారా మీరని చెప్పి నన్ను ఉన్నాయి నాది టెక్స్ట్లు కూడా ఉన్నాయి మెసేజ్లు కూడా ఉన్నాయి మీ మమ్మీ బయట జాచి సంపాదిస్తే కదా నువ్వు ఇది ఎంత చేస్తున్నావు అని చెప్పి నన్ను నోటికి వచ్చినట్టు ముందు ఆ గుంటూరులో ఆ హోటల్ ఏదో ఉంటే ఆ హోటల్ నాన్న గారా మీ అమ్మ నువ్వు వాళ్ళకి పుట్టావో మీ నాన్నకి అని ఎంత అప్పటినట్టు అంటే నేను అసలు మామూలుగా అనమాట దాన్ని నన్ను ఇన్ని మా నాన్న మాటలు ఎవడన్నా వింటే అది ఇంకా నేను చెప్తున్నా కదా నేను నేను అమ్మతో మాట్లాడాను వాళ్ళ అమ్మోళ్ళు కూడా నాకు ఫస్ట్ లో అన్ని చెప్పారు అన్ని యాంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి అండ్ ఓవర్ వాళ్ళని వాళ్ళు వాళ్ళ అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు చెప్ప నాకు అన్ని విషయాలు చెప్పింది అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం ఇలా ఎన్ని జరగడం ఇవన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంజ నువ్వు లంజా నువ్వు నీకు ఇక్కడ రాస్తారు పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి అసలు ఆడది కాదు అది ఒక తల్లి కాదు ఒక ఏది కాదు అది ఇన్ని తప్పులు చేస్తే దేవుడు అనే లేడా రేపు కేసుకి అమ్మాయి చేయాల్సిన పని ఏంది రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి అంటే ఇది ఏది నేను ప్రెగ్నెంట్ అని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అది అది కాదు అది అదేలే తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది అందుకు నేను నా పేరు చెప్పి ప్రెగ్నెన్సీ రాదన్న విషయం రాజు కూడా తెలుసు ఇవన్నీ మాకు కూడా అయిపోయినాయండి తిన నాకు అసలు నాకు ఫస్ట్ చూపించిందే తిను నేను మా రాజ్ తరుణ్ కూడా వచ్చాను మా ఇంటికి మా ఇంటికి వచ్చారు నా నిన్నుండే వీళ్ళకి రాజ్ తరుణ్ ఇది చింటూ నలుగురు వచ్చారు వచ్చినప్పుడు మరి కి తెలుసు కానీ రాజ్ చూస్తాడు రాసి చూస్తాడు వద్దో తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది ఖోకే దొండగా చేపించింది అప్పుడు అది అది ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇందే అలా అనుకున్నాం నెక్స్ట్ ఏం చేసింది మేము చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక వన్ మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నానో అప్పుడు తీసి నువ్వు మాకు ఏం అలవాటు ఇది నేను అసలు ఏం మాట్లాడుతుంది చెప్పి నాకు రెండు ఫోటోలు వాట్సాప్ లో మిస్తా ఫాక్ అసలు ఏంటిది ఇలా చేసింది ఇలా కూడా ఉంటారు మనుషులే అంటే అంత పచ్చిగా అబద్ధాలు ఫోటోస్ తీసింది అసలు అసలు ముందు ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ షీ క్యాంట్ లీ వితౌట్ స్మోకింగ్ ఫర్ జస్ట్ విత్ జస్ ఫర్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు టూ బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సిఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు షేట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసేవాడి దగ్గరికి ఎవరికైనా వెళ్ళాలనిపించిద్దా అండి తాగితేనే కదా ఫోన్లు చేసేది నాకు ఫోన్లు చేసి నన్ను ఇంకా ఇంకా అని చెప్పి లేసేది అసలు మీరు వాడి అని అట్లా మాట్లాడేది షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్ అంటే ఒక కూడా చూసేది చూసినాడు వాడియోని పెట్టాడేమో అనుకున్నావు నాకు ఎక్కడ ఎక్కడో నేను చెప్పినా కదా నాకున్న డౌట్ ఏంటంటే రాజ్ మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు అది అలా చేసేది అన్నది నా ప్రాబ్లం తిను రాజ ఇంటికి ఎలా ఎవరెవరినో తెచ్చిందో మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరిలో తెచ్చేది అసలు ఎవరు వీళ్ళందరూ అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళు గంజాయి కొట్టుకునే వాళ్ళు వాళ్ళందరినీ మా ఇంటికి వచ్చి వాళ్ళందరి ముందు పోజ్ అనమాట అంటే నా ముందు ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా కూడా నేను మూసుకుని ఉండాల్సి వచ్చేది అసలు అదే అదే ఈ తిను కాకుండా ఇప్పుడు ఎవరన్నా ఎవరు పెళ్ళామన్నా చేస్తే ఎవరు నూరుకుంటాడు మొగోడు ఎక్స్ అంటే ఇంకైనా మనం అడగకూడదు అయితే తెలిసినా కూడా అడగకూడదు ఏమైనా పొడుకున్నా అడతావా నువ్వు చూస్తే పడుకోవటం ఎందుకు లింక్ పెడతాం లింక్ నేను ఆడపెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నాం కొత్త అంటే వాళ్ళు ఏమో నేను యూ చెప్పని వాళ్ళు మాట్లాడుతుంటే తిని మాత్రం నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను అంటే చెప్తేనే మాట్లాడుతున్నాను నాతో అని చెప్పి వాడితో మాట్లాడతాను నేను ఎన్ని వెంటనే నాకు అవతలలోకి మళ్ళీ నేను పక్కన ఉన్నా అని చెప్పకూడదు అనమాట అసలు ఈ దారుణాలు నేను ఆడవాళ్ళ మీద నాకు మా అమ్మను చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడ మీద రెస్పెక్ట్ పెద్ద అలా జరిగింది గొడవ స్టార్ట్ అయ్యాక కూడా నింది నాతో నువ్వు ఒక పైకి చేసింది పుట్టుంటే చేయరావు ఏం చేస్తావు నువ్వు నేను చూస్తాను అని చెప్పి నా అనింది మీకు అర్థమైన పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఎవరికి చెప్పుకోలేను నేను నేను అన్ని చేస్తుంది మూసుకుని కూర్చోవలసి వచ్చేదని ఒక మడి నేను చెప్పుకోలేను అది ప్రాబ్లం నాకు అంతే అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటాడు రాజు కూడా చెప్పాలి ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తే రాజు పాప సైలు ఉండే ఉండేవాడు అది ఇలా ఇలాంటివి చేసే ఆడపిల్లని ఏం చేయాలి చెప్పండి అంటే తిరిగి ఎండు రెండు ఇప్పుడు తన డ్రక్స్ కేసులో దొరికింది బయటకు వచ్చింది బయటకు వచ్చి నువ్వే వేయించావు అని నన్ను రాజు రాజు నీకు ఎవరిని పెడితే వాళ్ళని అందరినీ నువ్వు వేయించావు నువ్వు నన్ను వేయించావు తెచ్చుకుంది పోయింది ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయటం లెక్కలేదు మేము చేయించావంట నువ్వు తొలికింది నిజం నువ్వు తెచ్చింది నిజం పట్టుకుంది నిజం మాకేం సంబంధం అదే చెప్పట్లే కేసులు పెట్టడమే తనకి పని ఆ కేసుల్లో లాభం ఒక లాయర్ ని పట్టుకోవటం ఇంకెలాంటి అనమాట ఇప్పుడు ఇప్పుడు బయటికి రావట్లేదు ఇవ్వండి నాకు మొన్న ఏమని చేసింది అంటే లెవెన్త్ నువ్వు చెప్పింది నీకే చెప్తున్నా విను నీ పైన కేసు పెట్టిన దానికే నువ్వు ఇలా చేస్తున్నావు తను చూడు నేనే రిలీజ్ చేస్తా పిక్స్ ఇప్పుడు అని అంట ఎవరి పిక్స్ రిలీజ్ చేసింది అంటే మా ఇద్దరు అదే అలా రిలీజ్ చేసిద్ది దానితో దాని నాకు దానికి ఏమైనా ఉన్నాయా ప్రైవేట్ పిక్స్ లే అసలు ఒక ఫోటో లేదు మీ ఇద్దరం ఏమేమి ప్రైవేట్ గా అలాగా అసలు అసలు ఏది లేదు అది నా వీడియోలు తీసుకొని అంటే నా ఫొటోస్ నా వి అమ్మాయి హాస్టయి వీడియోస్ ఫొటోస్ తీసుకొని మమ్మల్ని బెదిరించింది నేను ఎన్ని తీసుకొని బయటకెళ్ళి నువ్వు ఎలా చెప్తానని ఆ అమ్మాయి చెప్పాలి కదా చెప్తే ఆ అమ్మాయి ఏమంటారు అసలు మాయి నువ్వే తీసుకుంటా తీసుకుంటే మా ఇతను ఉన్న రిలేషన్ మాది అది మా ప్రైవేట్ నువ్వు మమ్మల్ని ఇద్దరు బెదిరిస్తున్నావు ఏంది నీతో ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడని చెప్పంటే ఆ నాయ్ కూడా ఉన్న ఉంటాయి నేను అమ్మతో మాట్లాడాను వాళ్ళ వాళ్ళు కూడా నాకు లో అన్ని చెప్పారు అన్ని ఆంటీగా దాని గురించి అవి కూడా ఉన్నాయి అండ్ మోర్ ఓవర్ వాళ్ళని వాళ్ళు వాళ్ళ అదే నేను వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ అమ్మ నాకు చెప్ప నాకు అన్ని విషయాలు చెప్పింది అంటే అదే ఒక అబ్బాయి చచ్చిపోవటం ఇలా అన్ని జరగటం ఇదన్నీ చెప్పడం వల్ల వాళ్ళ అమ్మని పాపం లంచాముండ నువ్వు రంజా నువ్వు నేను రాస్తారు పడుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా హీరోతో అని చెప్పి కన్న తల్లిని అంటుందండి అసలు ఆడది కాదు అది ఒక తల్లి కాదు ఒక ఏది కాదు అది ఇన్ని తప్పులు చేస్తే దేవుడు నీవు లేడా కేస్ కి అమ్మాయి చేయాల్సిన పని ఏంది రేప్ కేసు పెట్టిన అమ్మాయి పోలీసు వాళ్ళు తలగొక్కున్నారు ఇది చెప్పి అంటే ఇది ఏది నేను ప్రెగ్నెంట్ అయ్యానని చెప్పి అంటే అది ప్రెగ్నెంట్ అది అది కాదు అది తనకి ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి తీసేశారని చెప్పి అన్నారు అంటే ఈ విషయం ఎవరికి తెలియదు యాక్చువల్లీ అది ఇలాంటి బయటకు వస్తే నేనే చెప్పానని తెలిసిద్ది అందుకు నేను నా పేరు చెప్పిన రాజు తెలుసు దానికి ప్రెగ్నెన్సీ రాదన్న విషయం రాసి కూడా తెలుసు ఇవన్నీ మాకు కూడా అండి తిన నాకు అసలు నాకు ఫస్ట్ చూపించిందే తిను నేను రాజ్ తరుణ్ కూడా వచ్చాను మా ఇంటికి మా ఇంటికి వచ్చారు నా నిన్నుండే వీళ్ళకి రాజ్ తరుణ్ ఇది ఆ చింటూ నలుగురు వచ్చారు వచ్చినప్పుడు మరి కి తెలుసు కానీ రాష్ట్ర వస్తాడు రాష్ట్ర వస్తాడు వద్దు తిట్టండి రూమ్ లోకి రండి అని చెప్పి ఇదే ఇంకో రూమ్ లోకి తీసుకెళ్లి మా ఇంట్లో చేసి చేపించింది ఉండగా చేపించింది అప్పుడు అది అది ఫస్ట్ చేసింది అనమాట చేసినప్పుడు ఓ ఇంతే అలా అనుకున్నావు నెక్స్ట్ ఏం చేసింది మేము చేసేటప్పుడు అది ఫొటోస్ వీడియోస్ తీసింది మాకు తెలియకుండా అంటే అసలు అప్ప అవన్నీ మాకు ఒక వన్ మంత్ తర్వాత నేను ఎప్పుడైతే రివర్స్ అవుతున్నాను అప్పుడు తీసి నువ్వు మాకు ఏం నిలవాటుయించా అది నేను అసలు ఏం మాట్లాడుతుంది చెప్పి నాకు ఆ రెండు ఫోటోలు వాట్సాప్ లో ఫాక్ అసలు ఏంటి ఇలా చేసింది ఇలా కూడా ఉంటారు మనుషులే అంటే అంత పచ్చిగా అబద్ధాలు ఫోటోస్ తీసింది అసలు ఏమై ముందు అసలు ముందు ఇప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ తో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు నైన్ మంత్స్ వరకు నో ఆల్కహాల్ నో స్మోకింగ్ షీ క్యాంట్ లీ వితౌట్ స్మోకింగ్ ఫర్ జస్ట్ విత్ జస్ట్ ఫర్ టెన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు టూ బాక్స్ అసలు మీకు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లోనే సీఎల్ దగ్గర లోపలికి వెళ్లే ముందు స్టేషన్ లోపల అది పరిస్థితి అండి రోజు ట్వంటీ బాక్స్ అదే టూ బాక్స్ అంటే ఫార్టీ సిగరెట్స్ అసలు సిగరెట్లు తాగుతానే ఉండాలి ఎలా చేసేవాళ్ళ దగ్గరికి ఎవరికైనా వెళ్లాలనిపించిద్దా అండి తాగితేనే కదా ఫోన్లు చేసేది నాకు ఫోన్లు ఇంకా ఇంకొడగా అని చెప్పి వేసేది అసలు మీరు మీరు ఆవిడ వాడివ్లు విన్నారా ఎట్లా మాట్లాడితే అసలు ఈ షేడ్స్ అన్ని నేను చూసి దీనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నా ఫస్ట్ అంటే ఒక కూడా చూసేది చూసినా వాడివని పెట్టాడేమో అనుకున్నావు నాకు ఎక్కడో నేను చెప్తున్నా కదా నాకు ఉన్న డౌట్ ఏంటంటే రాజ్ మళ్ళీ దాని దగ్గరికి వెళ్తాడు లేదా మీరు ఇదంతా ఫైట్ ఆపేస్తారు అది అలా చేసేది అన్నది నా ప్రాబ్లం తిను రాజు ఇంటికి ఎలా అయితే ఎవరెవరిలో తెచ్చిందో మా ఇంటికి నా దగ్గర స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎవరెవరిలో తెచ్చేది అసలు ఎవరు వీళ్ళందరూ అసలు ఎక్కడెక్కడ రోడ్డు మీద పోయే వాళ్ళు గంజాయి కొట్టుకునే వాళ్ళందరినీ తీసుకుని మా ఇంటికి వచ్చి వాళ్ళందరూ ముందు పోజ్ అనమాట అంటే నా ముందు ఇంకోటితో మాట్లాడి ఇంకోటి చేస్తున్నా కూడా నేను మూసుకుని ఉండాల్సి వచ్చేది అసలు అదే అదే ఈ తిను కాకండి ఇప్పుడు ఎవరన్నా ఎవడు పెళ్ళామన్నా చేస్తుంటే ఎవడు నూరుకుంటాడు మగోడు ఎక్స్ అంటే ఇంకైనా మనం అడగకూడదు అని తెలిసినా కూడా అడగూడదు ఏమైనా పుడుకున్నాను అవతో నువ్వు చూస్తావ పుడుకోవటం ఎందుకు అలా లింక్ పెడతాను లింక్ నేను పెట్టాను ఎందుకు వాళ్ళతో మాట్లాడుతున్నావు కొత్త అంటే వాళ్ళేమో నేను యూ చెప్పని వాళ్ళు మాట్లాడతాను అంటే తిని మాత్రం ఏ నేను ఎందుకు చెప్పాలి నేను చెప్పను నేను ఎందుకు చెప్పాలి నేను నేను చెప్తా చెప్తేనే మాట్లాడుతాను నాతో అని చెప్పి వాడితో మాట్లాడతాను నేను ఎన్ని వింటాను నాకు అవతల వాడికి మళ్ళీ నేను పక్క ఉన్నా అనమాట అసలు ఈ దారుణాలు నేను ఆడోళ్ళ మీద నాకు మా అమ్మను చూస్తే ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ వస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తే ఆడళ్ళ మీద రెస్పెక్ట్ పెద్ద అలా జరిగింది గొడవ స్టార్ట్ అయ్యక కూడా నింది నాతో నువ్వు ఒక పైకి చేసింది దానికి పుట్టుంటే చేరాను ఏం చేస్తాను నువ్వు నేను చూస్తాను అని చెప్పి నా తనింది మీకు అర్థమైన పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఉన్నా కాబట్టి ఎవరికి చెప్పుకోలేను నేను అన్ని చేస్తుంది మూసుకుని కూర్చోవలసి వచ్చేదని ఒక మగాడిగా నేను చెప్పుకోలేను అది ప్రాబ్లమ్ నాకు అంతే అంటే రాజు కూడా చెప్పుకున్నాడు రాజు ఎలా చెప్పుకుంటే రాజు కూడా చెప్పాను ఎందుకంటే రాజు ముందు నన్ను తీసుకెళ్తాను రాజు పాప ఉండే వాడు అది ఇలా ఇలాంటి చేసే ఆడటం ఏం చేయాలి చెప్పండి అంటే తిరిగి ఎండు రెండు ఇప్పుడు తన రక్స్ కేసులో దొరికింది బయటకు వచ్చింది బయటకు వచ్చింది నువ్వు వేయించావు అని నన్ను రాజు చేపించాడు రాజు నీకు ఎవరిని పెడితే వాళ్ళని అందరిని నువ్వు వేయించావు నువ్వు నన్ను వేయించా ఉంటది ఏమో తెచ్చుకుంది పోయింది ఏమో తెచ్చుకోవటం క్యారీ చేయటం లెక్కలేదు మేము చేపించామంటే నువ్వు దొరికింది నిజం నువ్వు తెచ్చింది నిజం పట్టుకుంది నిజం మాకేం సంబంధం అదే చెప్పట్లే కేసులు పెట్టడమే తనకి పని ఆ కేసుల్లో లాబ్ ఒక లాయర్ ని పట్టుకోవటం అన్ని ఇంకెలాంటివి అనమాట ఇప్పుడు ఇప్పుడు బయటికి రావట్లేదు అనుకుంటగా ఇవ్వండి నాకు మొన్న ఏమని చేసింది అంటే లెవెన్ నువ్వు చెప్పింది నీకే చెప్తున్నా విను నీ పైన కేసు పెట్టిన దానికే నువ్వు ఇలా చేస్తున్నావు తను చూడు నేనే రిలీజ్ చేస్తా పిక్స్ ఇప్పుడు అని అంట ఎవరి పిక్స్ రిలీజ్ చేసింది అంటే మా ఇద్దరు అదే అలా రిలీజ్ చేసి దాని దాని నాకు దానికి ఏమైనా ఉన్నాయా పిక్స్ లే అసలు ఒక ఫోటో లేదు మీ ఇద్దరం ఏం ప్రైవేట్ గా అలాగా అసలు ఏది లేదు అది నా వీడియోలు తీసుకొని అంటే నా ఫొటోస్ నాయ హాస్టల్ అమ్మాయి వీడియోస్ ఫొటోస్ తీసుకొని మమ్మల్ని బెదిరించింది నేను ఎన్ని తీసుకొని బయటకెళ్ళి నువ్వు ఎలాంటికో చెప్తానని ఆ అమ్మాయి చెప్పాలి కదా చెప్తే అమ్మాయి ఏమంటారు అసలు మాయి నువ్వెందు తీసుకుంటా మా ఇతను ఉన్న రిలేషన్ మాది అది మా ప్రైవేటు నువ్వు మమ్మల్ని ఇద్దరు బెదిరిస్తున్నావు నీతో ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడని చెప్పంటే ఆ నాయకుడు కూడా ఉన్నయి